హలో, హాయ్, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను రామేశ్వరం తిరునాళ్ళకి వెళ్ళాను. అక్కడ చెరుకు గడలు చూశాను. అవి కొని ఆవిడతో బేరమాడి, ఆవిడ చెరుకు గడ యాభై రూపాయలు చెప్పారు. నేను ఫార్టీ రూపీస్కి అడిగాను. అయినా కానీ ఆవిడ ఇవ్వలేదు. చాలా గట్టి ఆవిడ, ఏమో ముసలావిడ అనేసి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి తెచ్చుకున్నాను. తిరునాళ్ళకి వెళ్ళాలి కదా, ఏదో ఒకటి తీసుకుందాం అనేసి. తిరునాళ్ళలో చెరుకు గడలు, గాజులు అన్నీ చాలా చాలా అంగళ్ళు వచ్చాయి. చాలా కలర్ఫుల్గా ఉంది తిరునాళ్ళు కూడా. ఈ చెరుకు చాలా ఇష్టం నాకు, అందుకని వెళ్ళి తెచ్చుకున్నాను. మంచి చెరుకు సెలెక్ట్ చేసుకుని కొట్టిమంటే ఆవిడ పీసులుగా కొట్టిచ్చేసింది. ముసలావిడ కదా, అందుకని ఇంకా ఫిఫ్టీ రూపీసే ఇచ్చేసాను. ఫార్టీ రూపీస్కి అడిగాను, ఆవిడ ఇవ్వలేదు. సరే అనేసి తీసుకొని వచ్చేసాను. ప్రతిసారి తిరునాళ్ళకి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాం చెరుకులు. ఈసారి కూడా వెళ్ళి తెచ్చుకున్నాను మార్నింగు. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
Nossa.
ఈరోజు నేను రామేశ్వరము వెళ్ళి ఇది తీసుకొని, అలాగే తిరునాళ్ళకు కూడా వెళ్ళి చెరుకు గడ తీసుకొని ఇంటికి వచ్చాను. Thank you for your watching my video.